ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రి కాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ రాత్రి పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, అందుకు ఆయన, నా సన్నిధి నీకు తోడుగా వచ్చును, నేను నీకు విశ్రాంతి కలగజేసేదను. నిర్గమకాండం ముప్పది మూడవ అధ్యాయం పద్నాలుగో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఎంత శక్తి కలిగిన మాట ఈ రాత్రి దేవుడు మనకు అనుగ్రహిస్తున్నాడు. ఈ రాత్రి ఒకవేళ ఈ వాక్యము వినిచిన్న మీరు శక్తిహీనముగా ఉన్నారా? బాధలో ఉన్నారా? వ్యాధితో మంచంపై ఉన్నారా? లేక నాతో ఎవరైనా ఉంటే బాగుండును, నాకు తోడు ఎవరైనా ఉంటే బాగుండును, నన్ను లేవనెత్తడానికి ఎవరైనా నాకు సహాయముగా ఉంటే బాగుండును అని అనుకుంటున్నారా? అందుకే దేవుడి రాత్రి నీకు సెలవిస్తున్నారు, భయపడవద్దు, నా సన్నిధి నీకు తోడుగా ఉంది, నేను నీకు తోడుగా ఉన్నాను, నీకు విశ్రాంతిని ఇస్తానని. చూడండి ప్రియులారా, మోషే ఇశ్రాయేలీలను నడిపిస్తున్నప్పుడు దేవుడు మోషేకు తోడై ఉన్నాడు, ఇశ్రాయేలీలకు తోడై ఉన్నాడు. అంతేకాకుండా మోషేకు ఆయన సెలవిచ్చాడు, నేను మీకు ముందుగా నడుస్తానని, దేవుడు నాతో ఉన్నాడు అనే ధైర్యముతోటి మోషే అన్ని లక్షల మందిని నడిపించాడు. అన్ని లక్షల మందిని అన్ని సంవత్సరాలు అరణ్య మార్గములో ఏమీ లేని స్థలములో పోషించబడ్డారు. ఆరోగ్యముతో ఉన్నారు, క్షేమంగా ఉన్నారు, వారు ముందుకు వెళ్ళగలిగారు. అంటే వారి బలము, వారి శక్తి లేక వారి ప్రయత్నము కాదు. మోషే యొక్క ప్రయత్నము, మోషే యొక్క బలము, మోషే యొక్క ఆలోచన కాదు గాని కేవలము దేవుని సన్నిధి వారికి తోడుగా, వారికి ముందుగా వెళ్ళింది. అందుకే వారందరూ కూడా సురక్షితంగా నడిచారు. అరణ్య మార్గములో కూడా వారికి ఆహారము లేనప్పుడు, ఆకలి అయినప్పుడు దేవుడు మన్నాను కురిపించాడు. వారికి తోడుగా ఉండి దాహమైనప్పుడు బండ నుండి నీళ్లను ఇచ్చాడు. వారికి తోడుగా ఉండి ఎర్ర సముద్రము ఎదురైనప్పుడు రెండు పాయలుగా చేశాడు. ఆయన వారికి తోడుగా ఉండి వారికి ముందుగా నడుస్తూ, అదే విధముగా అనేక సమస్యలు వారికి ఎదురైనప్పుడు అరణ్య మార్గంలో దేవుడు వారికి ముందుగా ఉండి వారి యొక్క సమస్యలన్నీ కూడా తొలగించుకుంటూ ముందుకు వెళ్ళాడు.
ఆయన సమస్యలను తొలగించుకుంటూ ముందుకు వెళుతూ ఉంటే ఆయన వెనుక వారందరూ కూడా నడిచారు. అందుకే వారు అనేక అద్భుతాలను అరణ్య మార్గములో, అరణ్య ప్రయాణములో చూశారు. గమనించండి, పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, దేవా, నీవు నీ ప్రజల ముందల బయలుదేరినప్పుడు, అరణ్యములో నీవు ప్రయాణము చేసినప్పుడు భూమి వణికెను, దేవుని సన్నిధిని అంతరిక్షము దిగజారెను, ఇశ్రాయేలు దేవుడగు దేవుని సన్నిధిని ఆవలి సీనాయి పంపించెను అన్న వచనము ప్రకారము గమనించండి ప్రియులారా, ఇక్కడ దేవుని ప్రజలు నడుస్తూ ఉండగా వారికి ముందుగా దేవుడు నడుస్తున్నాడు. ఆయన సన్నిధి వారికి ముందుగా వాళ్ళకి తోడుగా వెళుతుంది. ఆయన సన్నిధి ఎంత భయంకరమైనది అనంటే, ఆయన శక్తి, ఆయన ప్రభావము ఎంత భీకరమైంది అనంటే, ఆయన వారికి ముందుగా నడుస్తూ ఉంటే భూమి కంపించిపోయిందంట. దేవుని సన్నిధి అంతరిక్షము దిగజారింది. ఆయన సన్నిధిని ఆవలి సీనాయి కంపించిపోయింది. నిజముగా ఎంత అద్భుతము కదా ప్రియ సహోదరి సహోదరులారా. ఆయన సన్నిధి ఎంత శక్తి కలిగిందంటే భూమి కంపించే అంత శక్తి ఆయన సన్నిధికి ఉంది. పర్వతములు వణికే అంత శక్తి ఆయన సన్నిధికి ఉంది. అంత శక్తి కలిగిన ప్రభు ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న నీకు నాకు తోడుగా ఉన్నానని సెలవిస్తున్నారు. ఈ రాత్రి దేవుడు నీతో ఏం మాట్లాడాలి అనుకుంటున్నారు అనంటే, నేను నిత్యము ఎల్లప్పుడూ నీకు తోడుగా ఉన్నాను, నా సన్నిధి నీకు తోడుగా ఉంది, నీకు ముందుగా నేను నడుస్తున్నానని సెలవిస్తుంది. ఒక్కసారి ఆలోచించండి, అంత శక్తి కలిగిన దేవుడు నీకు ముందుగా నడుస్తూ ఉంటే ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న నీవు భయపడనక్కరలేదు. ఆయన సన్నిధి పర్వతాలను వణికించినప్పుడు, ఆయన సన్నిధి భూమిని వణికించినప్పుడు, నీకు శ్రమలు కలుగజేస్తున్నా, నిన్ను భయపెడుతున్న సాతాను వణికించిందా? నువ్వెదుర్కొంటున్న సమస్యలను ఆయన సన్నిధి వణికించిందా? ఆయన శక్తి నీ రోగమును వణికించిందా? ఆయన శక్తి నీ ఆర్థిక బంధకాలను వణికించలేదా? ఆయన శక్తి, ఆయన సన్నిధి ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీతో ఉన్నప్పుడు మీరు వాటన్నిటిలో కూడా జయమును పొందుకుంటారు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రాత్రి ఈ మాటలు వింటున్న మీరు ఏ క్లిష్టమైన పరిస్థితుల గుండా వెళుతున్నారు, ఏ వ్యాధుల గుండా మీరు వెళుతున్నారు, మీరు వెళ్ళాలనుకుంటున్న మార్గంలో ఏ ఆటంకాలు ఉన్నాయి, మీరు వెళుతున్న పరిస్థితిలో ఏవి మీకు వ్యతిరేకంగా ఉన్నాయి, ఏ వ్యాధి మిమ్మల్ని వెంటాడుతుంది? ఏ చీకటి శక్తులు మిమ్మల్ని వేధిస్తున్నాయి? నీ మార్గం అంతా కూడా నీకు భయంకరముగా కనిపిస్తుందేమో. నువ్వు వెళ్ళలేని పరిస్థితుల్లో నువ్వున్నావేమో. ఈ రాత్రి నేను ఇంకా ముందుకు సాగలేను అనుకుంటున్నావేమో. ఏమవుతుందో ఈ పరిస్థితి చివరికి ఎలా ఉంటుందో, డాక్టర్స్ ఏమంటారో, నా ఆర్థిక బంధకాల వల్ల నేను కృంగిపోవాలేమో, నేను నశించిపోవాలేమో, మరి నా కుటుంబము, నా భర్త, నా భార్య లేక నా బిడ్డలు, వీరందరి పరిస్థితి ఏమవుతుందో, నేను వెళ్ళే మార్గములో ఎక్కడ కూడా నెమ్మది లేదు, నేనొక్కడినే వెళుతున్నాను, ఒక్కదాన్నే వెళుతున్నాను, నేనేమి చేయాలో నాకు తోచడం లేదని ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీరు అనుకుంటున్నారా? అయితే భయపడవద్దు. ఎందుకంటే దేవుడు మీకు ముందుగా నడుస్తున్నాడని వాగ్దానము చేస్తున్నారు. ఆయన శక్తి నీకు ముందుగా నడుస్తుంది. నీ ఎదుట ఉన్న కొండలాంటి పర్వతం లాంటి సమస్య అయినా కంపించి నీ నుండి విడిచిపెట్టి వెళ్లాల్సిందే. నువ్వు కలిగి ఉన్న రోగము, వ్యాధి ఎంత భయంకరంగా ఉన్నా ప్రియ సహోదరి సహోదరుడా, అది కంపించి నీ నుండి విడిచిపెట్టి వెళ్లాల్సిందే. కాబట్టి ఇక భయపడవద్దు. దేవుని సన్నిధిని ఈ రాత్రి ఆహ్వానించండి. ఆయన సన్నిధి మీతో ఉండేటట్లుగా మీరు ఆయనకు దగ్గరగా ఉండండి. ఆయన సన్నిధిని మీరు కలిగి ఉండండి. ఆయనతో సహవాసము చేయండి. ఆయనకు దగ్గరగా ఉండండి చాలు. ఆయన మీతో ఉంటే ఏది కూడా మిమ్మల్ని భయపెట్టలేదు, ఏది కూడా మిమ్మల్ని ఓడించలేదు. సమస్తాన్ని ఈ రాత్రి ఈ వాక్యము వించిన మీరు జయించగలుగుతారు. సమస్తము కూడా మీలో ఉన్న ప్రభువును చూసి వణికి పారిపోతాయి. మీలో ఉన్న ప్రభు శక్తిని బట్టి సమస్తము కంపించిపోతుంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, దైవజనుడైన మోషే వలె మీరు కలవరపడుచున్నారా? మీ జీవితంలో అనేక సమస్యలను ఎదుర్కొంటున్నారా? దేవుని సన్నిధి మీకు ముందుగా వచ్చునని దేవుని వాక్యము సెలవిస్తుంది. ఈ రాత్రి కలువరపడుచున్న మిమ్మల్ని చూసి, నా కుమారుడా, నా కుమార్తె, నా సన్నిధి మీకు ముందుగా వచ్చును, నేను మీకు విశ్రాంతి కలగజేతును అని ప్రభు ఈ రాత్రి మీకు వాగ్దానము చేయుచున్నాడు. కాబట్టి మనమేమి చేయాలి? మోషే వలె కేవలము మనం ప్రభు వైపు చూడాలి. మోషే ఎల్లప్పుడూ ఆ కార్యమును చేశాడు. గంటల తరబడి, రోజుల తరబడి దేవుని సన్నిధిలో కనిపెట్టుకొని ఉన్నాడు. అందుకే దేవుడు మోషేకు తోడుగా ఉండి అనేక పరిస్థితుల నుండి విడిపించాడు. అంత మాత్రమే కాదు, ఆయన సన్నిధిని సంపూర్ణ సంతోషము కలదు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీరు ఇక దేనికిని భయపడవద్దు. దేనికిని కూడా మీరు వనకాల్సిన అవసరం లేదు. అవే మీ ఎదుట వణకబోతున్నాయి. దేనికి కూడా మీరు భయపడవలసిన అవసరం లేదు. అవే మీ ఎదుట భయపడబోతున్నాయి. కాబట్టి అందరము కూడా, అయ్యా మీరు నాతో వస్తే నేను బ్రతుకుతాను, మీరు నాతో ఉంటే నేను బ్రతుకుతాను, నేను ఒంటరిగా ప్రయాణము చేయలేకపోతున్నాను, అయ్యా ఈ రాత్రి నేను ఒంటరిగా వెళ్ళలేను, నా మార్గం అంతా కూడా భయంకరంగా ఉంది, నేను నడవలేని పరిస్థితులు నాకున్నాయి, మీరు నాతో రండయ్యా, మీరు కూడా రండయ్యా, మీ శక్తి చేత మాత్రమే నేను ముందుకు వెళ్ళగలుగుతాను తండ్రి, మీరు నాతో రండి, మీరు నాకు కావాలని మనమందరము కూడా ఆయన సన్నిధిని కోరుకునే వారిగా ఉండాలని దేవుడి రాత్రి కోరుకొనుచున్నాడు. అందుకే రండి, కలిసి ప్రార్థిద్దాం. అదే ప్రభు మిమ్మును తన పరిశుద్ధాత్మ శక్తితో ఈ రాత్రి నింపుతాడు. అప్పుడు మీ ఆత్మలో ఆనందము కలుగుతుంది. అంత మాత్రమే కాదు, చెప్పశక్యమును మహిమయుక్తమునైన సంతోషము మీలో కలుగుతుంది. ప్రియ సహోదరి సహోదరుడా, ప్రభు మీకు నూతన మార్గమును తెరుస్తాడు. ఎంత గొప్ప దేవుని మనము సేవించున్నాం కదా. ప్రార్థన చేద్దామా? అలాగు చేసి దేవుని సన్నిధిలో ఉన్న సంతోషాన్ని మరి సమాధానమును ఆయన మీకు అనుగ్రహించాలని ఆశ కలిగి ఉన్నాడు. కాబట్టి ధైర్యము కలిగేటటువంటి బ్రతుకు బ్రతికేటటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడి రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన శక్తి కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడును గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలు. అయా అద్భుత రీతిగా ఈ రాత్రి మరొక మారు మీరు మాకు అనుగ్రహించిన మీ వాగ్దానాన్ని బట్టి మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. తండ్రి, నీ యొక్క అద్భుతమైన సన్నిధానముకై నీకు వందనాలు. ప్రభువా, నీ బిడ్డలైన మమ్మును నూతన నిరీక్షణతోనూ మరి నీ సన్నిధానముతో నింపుము. దేవా, మేము చెప్పన శక్యమును, సంతోషాన్ని మరియు విశ్రాంతిని కోరుతూ ఈ రాత్రి నీ సన్నిధానానికి వస్తున్నాం. అయ్యా, నీవు మాకు ముందుగా వెళ్ళి మాకు విశ్రాంతినిస్తానని వాగ్దానము చేసినందుకు నీకు వందనాలు. ప్రభువా, దయచేసి మా దృష్టిని నీపై ఉంచడము మరి నిన్ను పూర్తిగా విశ్వసించడము మాకు నేర్పించండి. దేవా, నీ సన్నిధిలోని దాగు చోటులో మమ్మను దాచిపెట్టుము. దేవా, మేము ఎదుర్కొంటున్న వేదనలన్నీ కూడా ఈ క్షణమే మమ్మను విడిచిపెట్టి వెళ్ళిపోవునట్లు చేయము. దేవా, నూతన ఆశీర్వాదములను మరి పరిశుద్ధాత్మ ద్వారా మాకు నూతన అభిషేకమును దయచేయము. దేవా, మాకు భారాన్ని కలిగించే ప్రతి ఆందోళన మరి పోరాటము నుండి మమ్మను రక్షించి మేము నీ సేవ చేయుచు ముందుకు సాగిపోవునట్లు చేయము. ప్రభువా, మా కుటుంబంలోనూ మరి వ్యక్తిగత జీవితంలోనూ మాకు సంపూర్ణమైన సమాధానమును మరి సంతోషమును అనుగ్రహించుము. దేవ, మా కోరికలను పునరుద్ధరించుము మరియు నీ చిత్తమును అనుసరించుటకు మాకు విశ్వాసమును బలమును దయచేసి మాకు సమస్తము బోధించి మమ్మను ముందుకు నడిపించమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవ, రాత్రికాల సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణమును మీరు జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. క్షేమకరమైన ప్రయాణము బిడ్డలకు దయచేయండి. అయ్యా, వ్యవసాయదారులను జ్ఞాపకము చేసుకోండి. వారు చేస్తున్న పనంతటిని ఆశీర్వదించండి. శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న బిడ్డలందరికీ శీఘ్రమైన స్వస్థతను, మంచి ఆరోగ్యమును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, విద్యార్థిని విద్యార్థులను జ్ఞాపకము చేసుకోండి. విద్యను అభ్యసించుండగా, సంవత్సరాంతపు పరీక్షలు రాయిచుండగా బిడ్డలకు కావలసిన మంచి ఆరోగ్యమును, జ్ఞానమును, జ్ఞాపక శక్తిని మెండుగా దయచేసి ప్రతి పరీక్షలో బిడ్డలకు విజయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, పరీక్షలు రాసి ఫలితాల కొరకు ఎదురుచూస్తున్న బిడ్డలందరినీ కూడా జ్ఞాపకము చేసుకుని శ్రేష్టమైన ఉన్నతమైన ఫలితాలను బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, గర్భఫలములు లేక కన్నీటితో ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి గర్భాన్ని ముట్టి బిడ్డలకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో కన్నీరు విడుస్తూ మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక భారమును కొట్టివేయమని వేడుకొనుచున్నాం. దేవ, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో, దూర ప్రాంతాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని వారి చేతుల కష్టార్జితాన్ని ఆశీర్వదించి వారిని, వారి కుటుంబాలను మీ ప్రేమ కలిగిన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి బిడ్డల్ని కాపాడి వారిని, వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకుల కొరకును, సేవకురాండ్ర కొరకును, వారి పరిచర్య, వారి కుటుంబాలంతటి కొరకును ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకోండి, కుటుంబాలను ఆశీర్వదించండి. మీ పరిచర్య కొరకై నా తండ్రి బిడ్డలను బలపరిచి ఏ ప్రాంతంలో మీ సువార్త పరిచర్య అందించబడట్లేదో ఆ ప్రాంతాలకు మీ బిడ్డలను నడిపించమని వేడుకొనుచున్నాం. దేవ, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవిస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకోండి. దేవ, వివాహాల కొరకు సిద్ధపడుతున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. వివాహాలు జరగక మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న బిడ్డలందరినీ కూడా జ్ఞాపకము చేసుకోండి నాయన. అయ్యా, వారికి కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, శాంతి సమాధానం లేని ప్రతి కుటుంబాన్ని జ్ఞాపకము చేసుకుని బిడ్డల మధ్య శాంతి సమాధానాన్ని కలిగించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబమును తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టుమని వేడుకొనుచున్నాం. దేవా, సొంత గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితములో వారి కోరికను నెరవేర్చమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రాముఖ్యంగా నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. అయా, ప్రతిదినము బిడ్డలు ఈ వాక్యము విని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవిస్తూ వారి ప్రార్థన మనవులను నాకు తెలియజేస్తున్నారు. అలాంటి ప్రతి ప్రార్థన మనవిని ఈ రాత్రి కాలంలో మీ పాద సన్నిధిలో పెట్టుచున్నాను. అయ్యా, దాన్ని మీరు అంగీకరించి వారి ప్రతి ప్రార్థనకు జవాబును దయచేసి అయ్యా వారి జీవితంలో, వారి కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతిశోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాకిళ్లను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపల భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి, ఘనత, మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.